తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం MRO ఆఫీసులో నిజమ్స్ ఇన్స్టిట్యూట్ వారి ద్వారా ఆరోగ్య అవగాహన సదస్సు. కలెక్టర్ ఆదేశాల మేరకు MRO అజయ్ బాబు ఆధ్వర్యంలో మండల రెవెన్యూ సిబ్బందికి ఆరోగ్య అవగాహన సదస్సు. ప్రతిరోజు ఉద్యోగరీత్యా అనేక సమస్యలతో మానసిక ఒత్తిడికి గురవుతున్న ఉద్యోగస్తులకు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ V రమేష్తో వైద్య ఆరోగ్య చిట్కాలు వివరించి ఎక్సర్సైజ్ చేయించారు. ఈ కార్యక్రమంలో MRO అజయ్ బాబు, మండల రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
మన నానబెట్టి మాత్రం నైట్ తెల్లవారులాగా తినాలి. చాలా హెల్తీ. మీకు అర్థమైందమ్మా? తిమ్మిర్లు ఉన్నాయి, నాకు నెత్తి నొప్పి ఉంది, నాకు థైరాయిడ్ వల్ల వచ్చే పెయిన్స్ ఉన్నాయి, నాకు చాలా అవసరం సార్, నేను ఫిజియోథెరపీ వెళ్ళాను, ఇంట్లోనే చేసుకుంటాను అనే వారికి మాత్రమే ఇస్తారు. ఇది అందరికీ ఎవడైనా జరగదు. కాబట్టి ఎవరికి అవసరంలో వాళ్ళ పేరే చెప్పాలి తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా పేరు చెప్పారు. ఓకేనమ్మా? ఇప్పుడు నేను అడిగే వాళ్ళకి ఎవరికంటే వాళ్ళ పేరు చెప్ప, మిగతా వాళ్ళు ఎవరు కూడా చెప్పండి సార్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.